కొంతమందికి దేవుడి మీద ఉన్న భక్తికి మాటలుండవు. మాటలకందని భక్తి అది. తమ జీవితంలో సర్వము స్వామిమయమే అన్నట్టు ఉంటారు. పన్నీరైనా కన్నీరైనా అన్నీ దేవుడి మాయే దయే అన్నట్టు ఉంటారు. ఈ దంపతులను చూడండి. పదకొండు నెలల బిడ్డని భుజాల మీద వేసుకుని పెంచల కోనకు కాలినడకన వెళ్తున్నారు. పదకొండేళ్ల వైవాహిక జీవితంలో బిడ్డలు లేరు. సంతానం కోసం తమ ఇలవేల్పు పెంచల నరసింహస్వామికి మొక్కుకున్నారు. బిడ్డ కలిగాడు. బిడ్డకు పెంచల నరసింహస్వామి అని పేరు వచ్చేట్టు పెంచల కార్తికేయ ఆర్యన్ అని పేరు పెట్టుకున్నారు. వరప్రసాదంగా తమకు బిడ్డనిచ్చిన స్వామి వారి కొండకు భార్యాభర్తలిద్దరూ బిడ్డను భుజాలకెత్తుకొని స్వామి కొండకు బయలుదేరారు. పసుపు బట్టలతో దాదాపు వంద కిలోమీటర్లు నడక ప్రారంభించారు. దేవుడి మీద అచంచల భక్తి విశ్వాసాలకు ఈ దంపతులే నిదర్శనం.
మేము మరుపూరు నుంచి బయలుదేరినాము. పెంచల కోనకి నడుచుకుంటూ వెళ్తున్నాము. నా పేరు పెంచల ప్రసాదు, మా ఆవిడ పేరు శ్రవంతి, మా బాబు పేరు పెంచల కార్తికేయ ఆర్యన్. మాకు పదకొండు సంవత్సరాల తర్వాత బాబు పుట్టినాడు. మేము నడుచుకుంటా వెళ్తామని మొక్కున్నాము. మొక్కు తీర్చుకునేదానికి బయలుదేరినాము. ఎనిమిది గంటలకు బయలుదేరినాము. ఈరోజు మంగళవారం, బుధవారం బయలుదేరి గురువారానికి స్వామి సన్నిధికి చేరి అక్కడ మొక్కుబడి చెల్లించుకొని మళ్ళీ గురు గురువారం రోజు మళ్ళీ తిరిగి బస్సులో వచ్చేస్తాం.
ఇప్పుడు స్వామికి ఏమేమి సమర్పిస్తున్నారన్నా?
స్వామికి బిడ్డెత్తు ధనము, నిలువు దోపిడి, పదివేల నూట పదహారులు, పొంగళ్ళు, పూలమాలలు, కళ్యాణం, నిలువు దోపిడి.
ఆ. ఆ. ఇప్పుడు బాబుకి ఎన్ని ఎన్ని నెలలన్నా?
పదకొండో నెలప్పుడు.
పదకొండో నెల. మీరు మామూలుగా మొదటి నుంచి మీ కుటుంబీకులు మొత్తం పెంచల స్వామికి వెళ్ళా సార్?
నాకు ఊహ తెలిసినప్పటి నుంచి పెంచల స్వామి గుడి.
ఆహా.
నాకు నలభై ఒక సంవత్సరము, నలభై సంవత్సరం నేను ప్రతి సంవత్సరం పెంచల కోనకి వెళ్ళాలి.
ఆ. ఆహా.
సంవత్సరానికి ఒకసారి ఖచ్చితంగా వెళ్తాను.
ఇప్పుడు బాబుకి మీకు ఎన్ని సంవత్సరాలకు పుట్టాడు బాబు?
మాకు పదకొండు సంవత్సరాలు.
పదకొండు సంవత్సరాలు. అంతకుముందు పిల్లలు ఎవరు లేరు. ఆహా. స్వామివారిని మొక్కుకున్న తర్వాత. ఆ, నేను అక్కడికి కూడా వెళ్తాను, రండి.
వస్తా ఉండరు వాళ్ళు, మీరు నడుస్తా ఉండండి, వాళ్ళు నడుస్తారు.
ఆ,
ఎందుకంటే వెనక వెనక పడిపోతారు.
ఆ.
రేపు రేపంతా ప్రయాణం చేసి ఎల్లుండి కాడ చేరాలి.
ఓకే.
రాళ్ళు వెనక.
ఏడు గుండాల కాడ ఏడు గుండాల కాడ పోయి రోజు తిరిగి వచ్చిన వాళ్ళు లేరంట. ఐదో గుండం, నాలుగో గుండం కాడకే పోయేటప్పటికి అయిపోద్ది అంట.
హలో నెల్లూరియన్స్, మీరు కోరిన డిజైన్లలో ఆభరణాలు దొరకడం లేదా? అయితే మీకోసమే గోల్డ్ అండ్ డైమండ్స్ రంగంలో అనుభవం పొందిన డిజైనర్స్ స్వయంగా ప్రారంభిస్తున్న jewellery showroom Jai Gold grand opening on twenty five one twenty twenty four.